మామూలు రాదు సిస్టమ్. ఇది బాగా కదా.
నా పేరు తిప్పిరి గంగాధర్, మాది కోరుట్ల పట్టణము. అయితే నిన్న మారేడుమిల్లి ఎన్కౌంటర్లో ఎన్కౌంటర్లో ఇడ్మా చనిపోయిందని చెప్పి తెలిసింది. అయితే దీంట్లో భాగంగా విజయవాడలో దేవ్జీకి సంబంధించినటువంటి ప్రొటెక్షన్ టీంకి సంబంధించిన తొమ్మిది మంది దొరికిండ్రు. అందులో దేవ్జీ కూడా ఉన్నాడు అని చెప్పేసి మీడియాలో ప్రచారం జరుగుతున్నది. కొందరేమో ఎస్ఐబి అదుపులో ఉన్నాడని కూడా అంటున్నారు. ఒకవేళ నిజమే అయితే దేవ్జీని కోర్టు ముందు హాజరుపరచాలని అతని తమ్మునుగా నేను మీడియా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా. అతనికి ఎలాంటి ప్రాణహాని తలపెట్టద్దని కోరుకుంటున్నాను. అయితే తను నలభై రెండు సంవత్సరాలుగా నలభై రెండు సంవత్సరాల నుంచి అతను ఇంటి నుంచి పార్టీలోకి వెళ్ళిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా కుటుంబ సభ్యులను కానీ మమ్మల్ని కానీ కలవలేదు. అయితే ప్రభుత్వం కూడా, పోలీసులు కూడా ఏమంటున్నారంటే జనజీవన స్రవంతిలోకి రమ్మని చెప్తున్నారు. అయితే మాకు కూడా చెప్పిండ్రు. మా కూతురు కూడా రీసెంట్గా ఒక రెండు మూడు నెలల క్రితం రాయడం జరిగింది. అతన్ని కోర్టులో హాజరుపరిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.